గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome back to my channel morning vlogs అండి. ఇదైతే మన్ Sunday రోజు మార్నింగ్ రొటీన్ అండి. మార్నింగ్ లేవగానే బయట తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ముగ్గు పెట్టేసుకున్న తర్వాత కిందకి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకొని వచ్చేసేయాలి. నైట్ సామాన్ తోమలేకుండే, అందుకోసమని సామాన్ కూడా తోమేసుకోవాలి. సామాన్ తోమేసుకున్న తర్వాత మా పాపకి రైస్ వండాలి, మా ఆయనకి పాలు పెట్టిచ్చేసేయాలి, నేను కూడా టీ తాగేసేయాలి. అండ్ ఈరోజు శ్రీమంతానికి వెళ్ళాలి, అందుకోసమని త్వర త్వరగా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి. అండ్ మా పాపకైతే ఈ మధ్య రైస్ అలవాటు చేశాను, కానీ ముందు వరకు అయితే ఈ వన్ ఇయర్ మా పాపకు ఉగ్గే పెట్టాను. అండ్ ఉగ్గులో కూడా ఏమంటారు పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, బాదము అండ్ పెసళ్ళు, కొన్ని రైస్ ఇవన్నీ కలిపి ఏమంటారు కడిగి ఆరబోసి అండ్ ఏమంటారు వేపి పౌడర్ చేసి ఒక వన్ మంత్కి సరిపడా పెట్టేసుకునేదాన్ని నేనైతే. మోస్ట్లీ నేను మా పాపకి ఎక్కడ వెళ్ళినా సరే రైస్ ఫ్లోర్ లేదంటే ఏమంటారు రాగి ఫ్లోరు లేదంటే ఉగ్గు లేదంటే ఏమంటారు ఓట్స్, ఈ మూడే ప్రిఫర్ చేస్తాను నేనైతే. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా చేసుకుంటాం అండ్ ప్రిజర్వేటివ్స్ ఏం వేసుకోం కదా. సెర్లాక్లో అయితే అట్లా కాదు కదా, షుగర్స్ యాడ్ చేస్తారు, మళ్ళీ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. అందుకోసమని నేను మా చిన్న పాపకైతే ఇంట్లో చేసిన ఉగ్గే ప్రిఫర్ చేస్తాను. మా పెద్ద పాప విషయంలో తప్పు అయింది, అందుకనే నేను అట్లా చేయలే ఈసారి. మా పెద్ద పాప అసలు పిక్కీ ఈటర్, అస్సలు తినదు. మనం పెడితే కూడా ఆమె తినదు, ఆమె అంతటా ఆమె తినదు, మనం పెడితే తినదు. అండ్ మా చిన్న పాప అట్లా కాదు, ఆమె అంతటా ఆమె తింటుంది, మనం పెడితే తినదు. ఆమె అంతటా ఆమె, మనం మన జనరేషన్లో మనం ఎట్లా తింటుంటామో అట్లా తింటాం మా చిన్న పాప. అందుకోసమని నేను మా పెద్ద పాప లెక్క మా చిన్న పాపని చేయలేదు. బిస్కెట్స్ కానీ షుగర్స్ కానీ సాల్ట్ కానీ ఏం యాడ్ చేయలేదు మా చిన్న పాపకి ఇప్పటి వరకు. ఇప్పుడు పెడుతున్నా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా రైస్లో, కానీ ఇప్పటి వరకు అస్సలు పెట్టలేదు. పెద్దవాళ్ళకే అసలు సాల్ట్ కానీ షుగర్ కానీ అవాయిడ్ చేయమంటున్నారు డాక్టర్స్. అట్లాంటి చిన్న చిన్న పిల్లలు కదా, చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న కిడ్నీస్ కదా, అందుకోసమని యాడ్ చేయకపోతేనే బెటర్ అని నా ఫీలింగ్. జంక్ ఫుడ్ కానీ చాక్లెట్స్ కానీ ఇవన్నీ చాలా డేంజర్. అంటే చూడ్డానికి అట్రాక్టివ్గా ఉంటాయి, కానీ తిన్న తర్వాత అవి రిజల్ట్ స్లోగానే స్లోగానే చూస్తాయి. అందుకనే అవాయిడ్ చేస్తేనే బెటర్ అని నా ఫీలింగు. నేనైతే మా చిన్న పాపకి ఇప్పటి వరకు ఏది పెట్టలేదు. ఇప్పుడు కొంచెం కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నారు. మీరేం చేస్తారు? మీరు ఏమంటారు ఉగ్గు పెడతారా లేదంటే సెర్లాక్ పెడుతున్నారా? చెప్పేసేయండి. నాకైతే ఉగ్గే ప్రిఫర్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. మీరేమంటారు చెప్పండి. ఇంత హైజీనిక్గా ఉండి ఇంత ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసిన ఉగ్గు పెడితే కూడా మా పాపకి మోషన్స్ అయినాయి. చాలా రోజులు హాస్పిటల్లో ఉన్నాము. అంటే మీరే ఆలోచించండి, మనం ఎంత నీట్గా చేస్తున్నాం ఇంట్లో ఉండ అంటేనే ఇట్లుంది సిచ్యువేషన్. అదే బయట మనకు వాళ్ళు ఎట్లా చేస్తారో తెలియదు కదా. అందుకోసమని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, ఇంట్లోనే పెట్టండి చిన్నపిల్లకైతే.
అండ్ నేనైతే మా పాప కోసం రైస్ పెట్టేశాను. రైస్లో కొంచెం క్యారెట్ అండ్ కందిపప్పు, ఎర్రపప్పు యాడ్ చేసి ఉడికిస్తున్నాను ఈరోజు అయితే. అండ్ మా ఆయనకు పాలు కూడా కాస్తున్నాను. ఆయనకు పాలు కాచి ఇచ్చేస్తే ఆయన తాగేస్తాడు. అండ్ నేను ఆయన పాలు తాగేస్తే నేను కూడా వంట చేసుకోవచ్చు. ఈరోజు అయితే మటన్ కర్రీ చేస్తున్నాను నేను. మటన్ కర్రీ మీరు ఏమిట్లా చేస్తారు? కుక్కర్లో చేస్తారా లేదంటే నార్మల్గానే చేస్తారా? నేనైతే కుక్కర్లోనే చేస్తాను, ఎందుకంటే ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకోసమని కుక్కర్లోనే చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను ఎప్పుడైనా. అండ్ కుక్కర్లో చేద్దామని నా ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటాను. మా స్పూన్ చిన్నగా ఉంటుంది, అందుకని నాలుగు స్పూన్ల ఆయిల్ అండ్ ఏమంటారు మిరపకాయలు, ఉల్లిగడ్డ అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ వేసుకొని పసుపు అన్నీ బాగా మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకొని మగ్గించాలి. రెగ్యులర్ ప్రాసెస్లోనే చేస్తాను. అండ్ ఇవన్నీ అయినాక టొమాటో కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. మొత్తం మ్యాష్ అయిన తర్వాత మనం మటన్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మటన్ యాడ్ చేసుకొని కూడా కాసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాతనే కారపొడి అండ్ సాల్ట్ రెండు వేసుకొని ఇవి కూడా బాగా మగ్గాలి. ఇందులో మగ్గినాక మంచిగా కలిపేసుకొని మగ్గించి ఉడికించుకున్న తర్వాతనే మనము ఏమంటారు, మీరు ఎలా చేస్తారు మటన్ కర్రీ? ఏమంటారు, మీరు ఏదైనా పేస్ట్ యాడ్ చేస్తారా? జీడిపప్పు పేస్ట్ కానీ ఏదైనా పేస్ట్ యాడ్ చేస్తారా? నేనైతే రెగ్యులర్ ప్రాసెస్లోనే చేస్తాను మటన్ కర్రీ. ఇందులో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నా. ధనియాల పొడి వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనము గిల్లగొట్టుకున్న పెరుగు వేసుకోవాలి ఇందులో. ఎందుకంటే కొంచెం గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను చికెన్లో వేస్తాను, చికెన్ ఫ్రైలో వేస్తాను గిల్లగొట్టుకున్న పెరుగు, అండ్ మటన్లో కూడా యాడ్ చేసుకుంటాను. ఇది కూడా వేసిన తర్వాత కొంచెం బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మనం కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మగ్గింది. మగ్గిన తర్వాత కొంచెం అంటే నేను సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత కావాలో మీరు అంత యాడ్ చేసుకోండి. మా ఆయనకైతే కొంచెం గ్రే గ్రేవీ ఎక్కువ ఉంటేనే ఇష్టము. మా ఆయన తింటాడు, నేను తినను మటను, అందుకోసమని ఆయన కోసమే చేస్తున్నా. అండ్ వాటర్ అయితే వేసుకున్నా. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుంటున్నా. మీ ఇష్టం, మీ ఇష్టం ఉంటే వేసుకోండి. కొబ్బరి పొడి కూడా వేసుకున్న తర్వాత కాసేపు ఉడికించిన తర్వాత కొంచెం మటన్ మసాలా కూడా యాడ్ చేసుకొని మనం కలిపి లిడ్ పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఏమంటారు ఒక ఎయిట్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఎనిమిది విజిల్స్ పెట్టుకుంటాను నేను ఎప్పుడైనా మటన్కి, అది లేతగా ఉన్నా ముదిరినా సరే ఎనిమిది విజిల్స్ సరిపోతాయి. మటన్ ఉడికిపోయింది. ఇప్పుడైతే తీసి మూత చూసి చూస్తే ఎట్లుందో తెలుస్తుంది. బాగా వచ్చింది గ్రేవీ అయితే. మా ఆయనకైతే లూజ్గా ఉంటేనే ఇష్టము, అందుకోసమని లూజ్గానే చేస్తాను కొంచెం. అండ్ నేను మా పాప ఫ్రెష్ అయ్యి రెడీ అయినాము శ్రీమంతానికి వెళ్ళడానికి. ఇలా రెడీ అయింది మా పాప అయితే. అండ్ నేను కూడా గెట్ రెడీ విత్ మీ చేద్దామని రెడీ అవుతున్నాను. ఈ చీర కట్టుకొని నార్మల్ హెయిర్ స్టైలే వేసుకున్నాను, ఎందుకంటే నాకు హడావిడి అయ్యింది, అందుకోసమని సన్ స్క్రీన్ అప్లై చేసుకొని సీసీ క్రీమ్ కూడా అప్లై చేసుకొని అండ్ ఐబ్రోస్ చేసుకుంటున్నాను. నాకు ఐబ్రోస్ అయితే అసలు తిన్నుగా ఉంటాయి, ఎందుకో ఏమో. మీకు ఎలా ఉంటాయి ఐబ్రోస్? థిక్గా ఉంటాయా తిన్నుగా ఉంటాయా? నాకైతే తిన్నుగా ఉంటాయి. థిక్గా ఉంటేనే బాగుంటుంది, కానీ ఏం చేద్దాం, లేవు కదా, అందుకోసమని ఐబ్రోస్ అయితే గీసేసుకుంటున్నాను. నెక్స్ట్ నేనైతే లైట్ షేడ్ లిప్స్టిక్ పెట్టుకున్నాను. నా పిగ్మెంటేషన్ లిప్స్, అందుకోసమని లైట్ షేడే పెట్టేసుకున్నాను. అండ్ చిన్న కమ్మలు యాడ్ చేసుకుంటున్నాను. ఇవి సెట్ అయ్యా లేదా చూడండి. And next bangles, one one bangle add చేసుకొని ఒక చైన్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ బిందీతో కంప్లీట్ చేశాను నా లుక్ని అయితే. అండ్ నేను మా ఏమంటారు అల్లుని వాళ్ళ వైఫ్ మా పేరు కూడా మౌనికనే, అందరం కలిసి వెళ్తున్నాం. మా ఇద్దరు అల్లు ముగ్గురు అల్లుళ్ళు, నేను, మౌనిక అందరం కలిసి శ్రీమంతానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ శంకర్పల్లిలో స్వీట్స్ అయితే తీసుకోవడానికి ఆగినాము. స్వీట్స్ అండ్ కుడకలు తీసుకోవడానికి ఆగి అవి తీసేసుకొని ఇంకా శ్రీమంతానికి అయితే బయలుదేరుతున్నాము. వెళ్ళేసాము. అక్కడ శ్రీమంతం మా కోడలిది, మధ్యలో మా కోడలే. ఇక్కడ ఒక క్లిప్ తీసుకున్నాం, మీరు కూడా చూసేయండి. సారే దింపేస్తున్నారు. మేము వెళ్ళేసరికి సారే దింపడం కంప్లీట్ అయింది, దింపేస్తున్నారు. దింపిన తర్వాత మేము ఫొటోస్ దిగాము, అది ముందే యాడ్ చేశాను అంతే. మేము ఫుడ్ సెక్షన్కి వచ్చాము. ఫుడ్లో అయితే చాలా రకాలు పెట్టినారు. మేమైతే అంటే ఏమేమి ఫుడ్ పెట్టినారు, మిరపకాయ బజ్జీలు పెట్టినారు, లడ్డు పెట్టినారు, గజ్జలు పెట్టినారు, పూరి పెట్టినారు, రైస్, బగారా రైస్, గుత్తొంకాయ కర్రీ, పాలకూర పప్పు అండ్ బాదుషా, పన్నీర్ కర్రీ, దొండకాయ ఫ్రై, పూరీలు, చట్నీ, ఫైవ్ రకాల ఏమంటారు రైసెస్ పెట్టినారు, పులిహోర, పెరుగన్నం అవన్నీ, మళ్ళీ మిక్చర్ అన్నీ పెట్టినారు. అన్నీ టేస్ట్ బాగుండే, అన్నీ లైట్గా ఉండే ఫుడ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ డే ఇది మండే రోజు కర్రీ చేద్దామని కడాయి పెట్టుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర అండ్ ఏమంటారు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత ఏమంటారు మగ్గిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకొని అది కూడా కలిపి మగ్గించిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని అది కూడా మగ్గిన తర్వాత కొంచెం నానబెట్టుకున్న ఎర్రపప్పు యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించిన తర్వాత మనం కట్ చేసుకున్న టొమాటోస్ ఒక ఫోర్ టొమాటోస్ వేసుకున్నాను నేనైతే, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మగ్గిన తర్వాత కొంచెం కారము అండ్ సాల్ట్ రెండు యాడ్ చేసుకొని కలుపుకొని మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు మీ ఇష్టం ఉంటే. ఇది కూడా రెండు మగ్గిన తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని నేను లాస్ట్లో గరం మసాలా వేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ అయితే సరిపోతుంది. వన్ విజిల్ కూడా ఉడికిపోతుంది, కానీ నేను టూ విజిల్స్ పెట్టుకున్నా, మీ ఇష్టం. వన్ విజిల్ మెత్తగా ఎక్కువ కావాలంటే టూ విజిల్స్, లేదంటే వన్ విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా ఆయనకి పెట్టేస్తే తినేసాడు. అండ్ నెక్స్ట్ నేనైతే పూజ చేద్దామని ఇల్లు తుడిచేసుకొని అండ్ మా పాపకి స్నానం చేయించి నేను చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసాం. వచ్చేసి పూజ అయితే చేసుకుంటున్నా. మీరు ఎట్లా చేసుకుంటారు పూజ చెప్పేసేయండి. మేము వారానికి ఒకసారి ఏమంటారు వెండివి చి ఏమంటారు ఇత్తడివి అయితే కడిగేసుకుంటాను అన్ని దీపపు కుందేలు అన్నీ. ఇంకా పటాలు అయితే పండగకు ఒకసారి, లేదంటే మంత్లీ ఒకసారి కడుగుతా, లేదంటే పండుగలు ఉన్నప్పుడు కడుగుతూనే ఉంటా. మీరు ఎట్లా చేసుకుంటారు పూజ చెప్పే చెప్పేసేయండి నాకైతే. మేమున్న దగ్గర అయితే ఏమీ దొరకవు, అంటే ఫ్లవర్స్ దొరకవు, ఏమీ దొరకవు, తమలపాకులు కానీ ఫ్లవర్స్ కానీ ఏం దొరకవు. అందుకోసమని కాంప్రమైజ్ అయ్యి నార్మల్గానే చేసుకుంటా పూజ ఎప్పుడైనా. నేను దొరికితే తెచ్చుకుంటా, దొరకకపోతే పూలు లేకుండానే పూజ చేసేస్తాను. అంటారు కదా మంచి మనసుతో చేస్తే సరిపోతుంది, పువ్వులు అవసరం లేదు అని. అందుకోసం నేనైతే నార్మల్గానే పువ్వులు అయితే దొరకవు, దొరకనప్పుడు ఏం చేయనీకి రాదు కదా, చెట్లు కూడా ఏమి ఉండవు ఇక్కడ. అందుకోసమని నార్మల్గానే చేసుకుంటా పూజ. మీరు ఎట్లా చేసుకుంటారు పూజ? మీరు ఏ వారం రోజు చేసుకుంటారు పూజ? మేమైతే సోమవారం రోజు, శుక్రవారం రోజు రెండు రోజులు చేసుకుంటాము. ఈ రెండు రోజులు నాకు చాలా పని ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ లేచిన నుంచి చాలా ఉంటుంది. నైట్ చేసి ఉంచుకుంటే పర్లేదు, కానీ చేయకుండా ఉంటే సింక్ ఏమంటారు సింక్లు క్లీన్ చేయడం కానీ, లేదంటే గ్యాస్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడం ఉంటుంది. ఇల్లు మాఫ్ పెట్టడం అన్నీ చాలా పనులు ఉంటాయి. అందుకోసమని బట్టలు అయితే వాష్ చేయడం అయితే ఈరోజు పెట్టుకోను, నెక్స్ట్ డే పెట్టుకుంటాను. మీరేం చేస్తారు? మీరు ఎట్లా చేసుకుంటారు పూజ? నైటే ఇల్లు తుడిచి పెట్టుకుంటారా, మార్నింగ్ లేవగానే చేస్తారా పూజ? చెప్పేసేయండి నాకైతే. అయితే మార్నింగే తుడిచేస్తాను, ఎప్పుడు నైట్ తుడిచి పెట్టను. మీరు ఎట్లా చేస్తారో కూడా చెప్పేసేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా ప్లీజ్. నచ్చితే కామెంట్ కూడా చేయండి. బాయ్ గాయస్. మరి ఇదే నా రొటీన్.